జరుగుతా చూస్తా ఉన్నారు కదా, ఎట్లా ఇంకా ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పాటు 2 సంవత్సరాలు అయినప్పటికీ కేవలం ఇంకా 3 సంవత్సరాలే ఉంది. ఈ రాజకీయం, ఈ కొట్లాట, 42% అరకొర ఇవే అవుతున్నాయి. ఎట్లా చూస్తారు దీన్ని?
70 ఏళ్ల చరిత్రలో బీసీలకు అధికారం దక్కలే మేము ఏడుస్తుంటే ఈ వచ్చిన 5-6 ఏళ్ళకి వచ్చిన సమస్య ఏంటిది? అవసరం అంటే బీసీల రాజ్యాధికారం కోసం ఇంకా 6 నెలలు ఇవ్వండి, ఇంకా సంవత్సరం వాయిదా వేయండి. అధికారులు ఉన్నారు, పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు, గవర్నమెంట్ యంత్రాంగం ద్వారా నడిపించే కార్యక్రమం నడిపిస్తుంది. అది గవర్నమెంట్ బాధ్యత. బీసీల కోసం అవసరం పడితే గ్రామంలో ఎక్కువగా నివసించేది మేమే కదా. అవసరం అంటే మా పనులు మేము చేసుకుంటాం, గ్రామ పంచాయతీ పనులు కూడా మేమే చేసుకుంటాం. మా కోసం నిజంగా రేవంత్ రెడ్డి కోరుకుంటే ఇంకో సంవత్సరం అయినా సరే మేము ఆగుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మొత్తానికి బీసీ వాదులంతా ఒకే తాటిపైన ఉంటున్నారు, ఒకే మాటగా ఉంటున్నారు. గ్రామ స్థాయి నుంచి కూడా పార్లమెంట్ స్థాయి వరకు 56% ఉన్న బీసీలకు సమానమైన హక్కు కల్పించే వరకు ఈ 2 సంవత్సరాలు అవసరమైతే ఒక 3 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేసినా సరే 42% ఏదైతే వాళ్ళు మేనిఫెస్టో.